Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి శుభవార్తలు రెండు అయితే వచ్చాయండి. ఒకటి వచ్చేసి రేషన్ కార్డులకు సంబంధించింది, మరొకటి వచ్చేసి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం గురించి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదం అయితే తెలిపారండి. ఇది జరిగినటువంటి ఈరోజు కేబినెట్ మీటింగ్లో ఈ రైతన్నలకు మరియు ఈ ప్రజలు రేషన్ కార్డుల గురించి కూడా ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా చెప్పడం అయితే జరిగిందండి. అంటే రేషన్ కార్డులు అంటే ఈ రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు కొత్తగా డిజిటల్ కార్డులు అనేది రాబోతున్నాయని కూడా చెప్పడం జరిగింది. నాదెండ్ల మోహన్ మనోహర్ రావు గారు మరియు మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి ఈరోజు కేబినెట్ మీటింగ్లో అయితే మనకైతే కొత్తగా రేషన్ కార్డులు డి అవి కూడా డిజిటల్ కార్డుల మాదిరిగా ప్రతి ఒక్కటి రావాలని తేవాలని కూడా ఆమోదం అయితే తెలిపారండి. ఈ రెండు పథకాల గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా నేను తెలియజేస్తానండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పాత రేషన్ కార్డులు మరియు కొత్త రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో మనకు రైస్ కార్డులు అయితే పంపిణీ చేశారు. ఇక ఈ రైస్ కార్డులు అన్నీ కూడా రద్దు చేస్తూ చేస్తున్నారని, ఈ రైస్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి అనే విషయాలన్నీ కూడా, కొత్త రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా అందరికీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీని వలన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి కూడా కొత్త విషయాలను తెలు తెలుసుకునే ఉంది. ఇక నిన్నటి జరిగిన మనకు కేబినెట్ మీటింగ్లో అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదకొండు నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను అయితే అంటే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే బ్రేక్ అయింది. ఇప్పుడు మనకు కొత్తగా తాజాగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని మీకు అందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ముందుగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు కలిగి ఉండాలి అంటే తప్పకుండా మీరు ఏంటంటే ఈ అర్హతలన్నీ కలిగి ఉండాలి. కొత్త రేషన్ కార్డులు తీసుకోవాలంటే మీరు ఐదు జిరాక్సులు అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐదు జిరాక్సులు ఏంటి, అలాగే మనకు ఇప్పటికే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డుల స్థానంలో రైస్ కార్డులు తీసుకురావడం జరిగింది. ఈ రైస్ కార్డులు తీసుకువచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేస్ రైస్ కార్డులు ఉన్నాయో కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అనేక పథకాలు అయితే అమలు చేసేది గత ప్రభుత్వం అయితే. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన పురపాలక సంఘ మంత్రి మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు రేషన్ కార్డులు అంటే రైస్ కార్డుల స్థానంలో కూడా పాత ప్రభుత్వం అయితే ఈ రైస్ కార్డులు అన్నీ కూడా పంపిణీ చేశారు. ఇక ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని కూడా నిర్ణయం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రెండు పథకాల డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆయన అయితే అదే బిల్లు జారీ చేశారు. ఇక ఇప్పటికే కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్లు కేటాయించారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకంతో పాటుగా మరొక పథకానికి సంబంధించి నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, అలాగే మనకు ఒక పథకానికి సంబంధించి రైతులు ఏం చేస్తే మనకు తొందరగా డబ్బులు వస్తాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి పెద్ద పథకంలో ముఖ్యమైన పథకం ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు పాటుగా మరొక డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ కింద అందరూ రైతులకు రాదు, కొంతమంది రైతులకు మాత్రమే వర్తిస్తుంది, కొన్ని జిల్లాల వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఇక ఏ జిల్లాల వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వస్తాయి, ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏ రైతులకు ముందుగా రైతులకు జమ చేస్తారని ఏ ఏ ఈ అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా. ఇంకా వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పారు. డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకాల కోసం లబ్ధి అయితే చేకూరుస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పథకానికి పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ ఇరవై వేలు సంవత్సరానికి ఇరవై వేలు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ ఇది ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కింద పంటలో నష్టపోయిన రైతులకు అంటే కొన్ని జిల్లాలకు మాత్రమే, అన్ని జిల్లాలకు వర్తించదు. గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అనేక సందర్భాల్లో తెలియజేశారు. మీరు పంట నష్టపోయినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే మీకు నష్టపరిహారం అందిస్తామని ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఒకేసారి డబుల్ ధమాకా అయితే రైతుల ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద పదకొండు వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి ప పదివేల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలోనికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ అండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.
ఇంకా వివరాల్లోకి వెళ్తే, కాబట్టి వ్యవసాయ సహాయకులు మీరు అడగకపోయినా కూడా మీరు ఈ క్రాప్లో మీ యొక్క పంటను నమోదు చేసుకోవాలి. ఈ విషయాన్ని రైతులు గమనించి ఈ క్రాప్ చేయించుకోవాలి. ఈ క్రాప్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట కానీ నష్టపోతే అప్పటి నుంచి ప్రభుత్వం నుండి ఉచితంగా మీకు పంట నష్టపరిహారం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ క్రాప్ చేయించుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈ నెల చివరి నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయలు అయితే మీ యొక్క ఖాతాలలోనికి జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీనికి ఈ రోజున ఆమోదం అయితే తలపోతున్నది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఈ భారీ వర్షాలకు ఏంటంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాలు ఎకరాలను రైతులు అయితే కొన్ని లక్షల మంది రైతులను అయితే నష్టపోవడం అయితే జరిగింది. అటువంటి రైతులకు కూడా మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కూడా ఉంటుంది. దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల మందికి ఖాతాలలోనికి రెండు రెండు వందల ముప్పై కోట్ల నిధులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే పంట నష్టపోతే మీరు కనుక ఈ క్రాప్ నమోదు చేసుకుంటే మీకు పంట పంట నష్టపరిహారం తప్పకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపరిహారం కింద పది ఎకరానికి నలభై వేల నుంచి నా పదివేల నుంచి కూడా నలభై వేల రూపాయలు కూడా రావడం అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి.